యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. మానవుని జీవితంలో పిల్లలు బాగుండాలి, కుటుంబం బాగుండాలి, కుటుంబాలు పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా నడిపింపబడాలని, ఆత్మీయ జీవితంలో పెద్దవారు వలె జీవించాలని కోరుకుంటారు. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి నడిపింపులో జీవించే ఒక గొప్ప అవకాశాన్ని పరిశుద్ధాత్మ దేవుడి ప్రేరేపణ ద్వారా ముందుకు వచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని సహాయం చేసిన సిస్టర్ లీలమ్మ గారు, బాపట్ల, గుంటూరు డిస్ట్రిక్ట్ వాస్తవ్యులు, అమ్మగారి కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, యెహోవా చేత ఉపదేశము నొందుకునే గొప్ప అవకాశాన్ని ఈ వాక్యం ద్వారా మాకు అనుగ్రహించినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. మీ ద్వారా ప్రేరేపింపబడి ఈరోజు ఈ సహాయం అందించిన మిస్సెస్ లీలమ్మ గారు, వారి కుమార్తె రజనీ గారు, అల్లుడు ఇజ్రాయెల్ గారు, వారి బిడ్డలు రూబెన్, రేచల్ కొరకై, అదేవిధంగా మరొక కుమార్తె నాగమణి, అల్లుడు నాని, వారి బిడ్డలు ప్రణయ్ కుమార్, ప్రజ్ఞ గారు కొరకై, మరొక కుమార్తె వరలక్ష్మి, అల్లుడు రాజేంద్ర ప్రసాద్, వారి బిడ్డలు రూబెన్ పాల్, పవిత్ర గారి కొరకై, మరొక కుమార్తె అరుణ కుమారి, అల్లుడు ఇజ్రాయెల్ గారు, వారి బిడ్డలు రూబెన్, రేచల్, రూబెన్ పాల్, పవిత్ర, ప్రేమ్ కొరకై, అదేవిధంగా ప్రవ్వా Mr and Mrs Rachel Ramesh, వారి బిడ్డలు జాయ్ షారోన్ గారు, రేచల్ గారు గర్భంతో ఉన్నారు, ఆ బిడ్డ సుఖప్రసవం కొరకై, ఈ కుటుంబం అంతా ఆత్మీయ ఎదుగుదల కొరకై, మనవళ్ళు మనవరాళ్ళు మంచి చదువులు, భవిష్యత్తులు, ఆరోగ్యాల కొరకై ప్రత్యేకంగా ప్రార్థించమన్నారు. తండ్రి, ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించండి. మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన ఈ సహాయాన్ని బట్టి ఈ రోజు ఎవరైతే రక్షణ తీర్మానం తీసుకోబోతున్నారో, ఏ కుటుంబాలైతే కట్టబడుతున్నాయో, ఏ ఆత్మీయ జీవితాలైతే కట్టబడుతున్నాయో, ఈ వాక్యం ద్వారా వీక్షిస్తున్న ప్రతి బిడ్డకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము తండ్రి, నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశము నొందుదురు. యెషయా గ్రంథం 54వ అధ్యాయం 13వ వచనం. అదేవిధంగా తండ్రి మీరిస్తున్న ఆజ్ఞ, సహోదరులారా బుద్ధి విషయమై పెద్దవారులై యుండుడి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయం 20వ వచనం. తండ్రి, ఈ ఆజ్ఞానుసారంగా మేమందరం జీవించే అనుభవంలోకి నడిపించండి. ఈ వాగ్దానం, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో, ప్రాముఖ్యంగా ఈ కుటుంబ జీవితాల్లో, ప్రాముఖ్యంగా అందరి జీవితాల్లో, ప్రభువా రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాల్లో ప్రాముఖ్యంగా ఈ వాక్యం ఈరోజు సర్వలోకం వినేటట్టు, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించిన ఈ కుటుంబంలో నెరవేరులాగున సహాయపడి బలపరచమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
యెహోషువ గ్రంథము, బైబిల్ ఉన్నవారు యెహోషువ గ్రంథము 3వ అధ్యాయము. నేను ప్రార్థన చేస్తూ వచ్చాను, ప్రభువా ఎటువంటి వాక్యము, ఏ వాక్యం చెప్పాలి అనగా ప్రభువారు నాకు బయలుపరిచిన వాక్యము నేను పంచుకోవాలని ఆశపడుతున్నాను. యెహోషువ గ్రంథము 3వ అధ్యాయం. యెహోషువ గ్రంథము 3వ అధ్యాయంలోకి మనకు వచ్చినప్పటికీ కొంచెం నేను ఇంట్రడక్షన్ ఇస్తాను. ఎందుకు యెహోషువ గ్రంథము ఈ 3వ అధ్యాయం నేను ఎందుకు ఎంచుకున్నాను అనగా, మనం చూసినట్లయితే ఇశ్రాయేలు ప్రజలు బానిసత్వంలోంచి బయటకు వచ్చి ముందుకు సాగుతున్న నేపథ్యంలో వాగ్దాన దేశంలోకి వెళ్ళాలి, వాగ్దాన దేశంలోకి వెళ్ళాలి అని ప్రయాణం చేస్తున్న నేపథ్యంలో అనేక కష్టాలు, అనేక నష్టాలు, అనేక ఇరుకులు, ఇబ్బందులు ఎదుర్కొంటూ వచ్చారు. ఎదుర్కొంటూ వస్తూ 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 మనము ఈ 3వ అధ్యాయంలో మనం చూసినట్లయితే యొర్దాను నది దగ్గర ఆగినట్లుగా దేవుని వాక్యంలో మనం చూడగలం. అనేక సార్లు విశ్వాస యాత్రలో, in our Christian life, in our faith walk, మన విశ్వాస యాత్రలో ఇశ్రాయేలు ప్రజల వలె మన వాగ్దాన దేశము ఏంటి అనగా మనము ఆలోచించవలసి వస్తే our promised place is heaven. పరలోకానికి మనం వెళ్ళవలసిన మనము ఈ భూలోకంలో ఉన్న విశ్వాస యాత్రలో బంధకములో నుంచి, అంధకారంలోంచి, పాపపు జీవితంలోంచి బయటకు వచ్చిన మనము మన విశ్వాస యాత్రలో ముందుకు సాగుతుండగా అనేక కష్టాలు, అనేక నష్టాలు, అనేక ఇరుకులు, ఇబ్బందులు, అనేక ఆయాసాలు ఎదుర్కొంటున్న పరిస్థితులు నీ నా జీవితంలో మనం చూడగలం. మనం చూడండి, ఇశ్రాయేలు ప్రజలు మనం చూసినట్లయితే వాగ్దాన దేశంలోంచి బయటకు వస్తున్నారు. అక్కడ వాగ్దాన దేశంలోంచి వెళ్ళాలి అని ముందుకు సాగుతున్నారు. అక్కడ బానిసత్వంలోంచి బయటకు వచ్చారు. బానిసత్వంలోంచి బయటకు వచ్చిన వెంటనే మొట్టమొదటిగా వారు ఎదుర్కొన్న ఆటంకము ఏంటి అనగా ఎర్ర సముద్రము. ఎర్ర సముద్రము, ఆ బంధకములో నుంచి ఎంతో సంతోషముతో ఆనందముతో మేము బయటకు వచ్చేసాము, ఇంకా మేము బానిసలముగా ఉండము, ఆ కష్టాలు, ఆ కన్నీరు, ఆ ఇరుకులు, ఇబ్బందులు, ఆ బాధలన్నీ అయిపోయాయి అనుకుంటున్న నేపథ్యంలో ఎర్ర సముద్రము ఎదుర్కోవాల్సి వచ్చింది. ఎర్ర సముద్రం దగ్గర నిలబడ్డారు. ఎర్ర సముద్రం దగ్గర నిలబడి ఆ ముందు చూస్తే ఎర్ర సముద్రము, వెనక చూస్తే ఫరో సైన్యము. ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో, అటువంటి సతమతమవుతున్న పరిస్థితుల్లో యెహోవా దేవుడు మోషే ద్వారా గొప్ప అద్భుత కార్యము చేసిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. ఈ సమయంలో వాక్యం వింటున్న సంగమా, మనము గమనించవలసిన విషయం, మన విశ్వాస యాత్రలో అనేక సార్లు మన బంధకముల్లో నుంచి, నిస్పృహ, నిరాశ, కృంగుదలలో నుంచి విశ్వాస యాత్రలో మనం ముందుకు కొనసాగుతుండగా అనేక ఎర్ర సముద్రాలు వంటి పరిస్థితులు మన జీవితాల్లో వస్తాయేమో. మన వివాహాల్లో కావచ్చు, మన నిజ జీవితాల్లో కావచ్చు, మన కుటుంబాల్లో కావచ్చు, అనేక సార్లు మనం ఎదుర్కొనే పరిస్థితులు ఆ ఎర్ర సముద్రం వంటి పరిస్థితులు. ఎర్ర సముద్రం వంటి పరిస్థితులు వచ్చినప్పుడు దేవుని మీద ఆధారపడుతూ, ఎర్ర సముద్రం వంటి పరిస్థితులు వచ్చినప్పుడు మనం ప్రార్థన చేస్తూ దేవునికి మొరపెట్టగా యెహోవా దేవుడు వారి మొర ఆలకించెను. దేవుని వాక్యంలో మనం చూడగలం, యెహోవా మొర ఆయన ఆలకించి మోషే ద్వారా ఆ ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడవచ్చు. అద్భుతకరం, ఏ ఫినామినల్ మిరకల్. మీరు చూసినట్లయితే అక్కడ ఆ ఇశ్రాయేలు ప్రజలు బంధకంలో వస్తమే ఒక అద్భుతము అంటే, వారు ముందుకు సాగుతుండగా ఎర్ర సముద్రం దగ్గర ఎదుర్కొన్న ఆ సమస్య, it is a phenomenal miracle. ఆ ఎర్ర సముద్రము రెండు ఆ పాయలుగా అయిన రీతిగా, ఆరిన నేల లేకపోతే ఆన్ ఏ డ్రై ల్యాండ్ వారు నడిచిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. If you see that picture, ఒక్కసారి మీరు ఆ పిక్చర్ మీరు జ్ఞాపకం చేసుకున్నట్లయితే, Red Sea, parting of the Red Sea, one of the most fascinating stories. లేకపోతే మన బిడ్డలకి మనము చెప్పవలసి వస్తే, one of the most interesting, fascinating and miraculous story is parting of the Red Sea. అయిపోయింది, రెడ్ సీ దాటారు, ఆ అద్భుత కార్యం జరిగింది. వారు ఆ ఎర్ర సముద్రము దాటిన వెంటనే మళ్ళా ఎర్ర సముద్రము యథావిధిగా మళ్ళా ప్రవహించడం ప్రారంభించింది. ఇశ్రాయేలీలు చూశారు అద్భుత కార్యం. యెహోవా దేవుడు ఎటువంటి అద్భుత కార్యం చేయగలడు. దేవుని మీద ఆధారపడిన వారికి, దేవుని వైపు చూసిన వారికి ఎటువంటి అద్భుత కార్యాలు చేయగలడో చూశారు. చూసి ముందుకు సాగుతున్నారు. ఎర్ర సముద్రము దాటారు. ఎర్ర సముద్రము దాటి ముందుకు వెళ్ళుచుండగా ఇంకా కొన్ని రోజులు వెళ్ళిన తర్వాత అక్కడ ఇంకొక సమస్య వారు ఎదుర్కొన్నట్టుగా దేవుని వాక్యంలో మనం చూడగలం. మారా అనే ప్రదేశానికి వచ్చారు కదా, మారా అనే ప్రదేశానికి వచ్చారు. వాక్యం ఉండిన ప్రియులు జాగ్రత్తగా గమనించవలసిన విషయం, ఎర్ర సముద్రాన్ని పాయలు చేసిన దేవుడు, నా మాట వింటున్నారు కదా, ఎర్ర సముద్రాన్ని నీరు వారికి సమస్యగా ఉంది. ఆ సముద్రాన్ని పాయలు చేసిన దేవుడు మారా దగ్గరకు వచ్చినప్పుడు ఆ తాగుటకు నీళ్లు, ఆ మారా అనగా బిటర్నెస్, చేదు అనుభవము వారు ఎదుర్కొన్నప్పుడు ఎర్ర సముద్రాన్నే పాయలుగా చేశాడు కదూ. ఎర్ర సముద్రాన్నే రెండు పాయలుగా చేసిన యెహోవా దేవుడు ఈ సమస్య ఎంత అని అనుకుంటానికి బదులుగా మోషేను వారు తిట్టుకుంటున్నట్టుగా దేవుని వాక్యంలో మనం చూడగలం కదూ. మనం విశ్వాస యాత్రలో కూడా దేవుడు మనల్ని స్వస్థపరిచిన తర్వాత, దేవుడు మనకు అద్భుతాలు చేసిన తర్వాత, దేవుడు మన జీవితంలో అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అధికంగా దీవించే దేవుడు మన దేవుడు మన మొర ఆలకించిన తర్వాత విశ్వాస యాత్రలో ముందుకు కొనసాగుతుండగా మారా వంటి పరిస్థితి వచ్చింది అనుకోండి, ఇమ్మీడియట్గా కాదు, మానవ సహజం, మానవ నైజము, ఇమ్మీడియట్గా మనం ఏం చేస్తామంటే, ప్రభువా ఎందుకు నాకు ఈ కష్టం, ఎందుకు నాకు ఈ కన్నీరు, ఎందుకు నాకు ఈ బాధ, ఎందుకు నాకు ఈ అనారోగ్యము, ఎందుకు నాకు ఈ సమస్య, ఎందుకు నాకు వివాహంలో సమస్య, అద్భుతం చేశావు కదా ప్రభువా, అద్భుతం చేసి నాకు వివాహం చేశావు, అద్భుతం చేసి నన్ను స్వస్థపరిచావు, అద్భుతం చేసి నాకు ఈ సమస్యను తీర్చావు, నీ మీద ఆధారపడుతూ నేను ముందుకు వెళ్తున్నాను, కానీ ఎందుకు why this Mara experience అని చెప్పుకున్న అనేక వారు నాకు తెలుసు. ఈ సమయంలో వాక్యం వింటున్న చర్చ్ మెంబర్స్ గమనించవలసిన విషయం, ఎర్ర సముద్రము దాటేస్తే అయిపోయింది అని అనుకుంటాం కదా. అమెరికా దేశంలో మైకేల్ డబ్ల్యూ స్మిత్ అనే ఒక మంచి క్రిస్టియన్ గాస్పుల్ ఆర్టిస్ట్ ఉన్నాడు. ఆయనతో మాట్లాడుతూ ఒక మాట ఆయన రాశాడు, everybody wants to go to heaven. ప్రతి ఒక్కరూ పరలోకానికి వెళ్ళాలి, కానీ nobody is willing to die కదా. ఇక్కడ మనం అడిగామనుకోండి, నేను కూడా చెప్తాను, పరలోకానికి ఎంతమంది వెళ్ళాలి అని అంటే అందరం చేతులు ఎత్తేస్తాం, అందరం చేతులు ఎత్తేస్తాం, నేను కూడా చేతులు ఎత్తేస్తాను. ఎంతమంది చచ్చిపోతానికి రెడీగా ఉన్నారంటే ఎవరన్నా చేతులు ఎత్తుతారా? ఇట్లాంటి ప్రసంగికుడు పిలిచారు ఏంట్రా బాబు అని అంటారు కాదు. We are ready to go to heaven. Everybody wants to go to heaven, but nobody wants to die. నా మాట జాగ్రత్తగా వినాలి. ప్రతి ఒక్కరు దేవుని అద్భుతాలని, దేవుని చేసిన అద్భుతాల్ని అనుభవించడానికి ఇష్టపడుతున్నారు. కానీ విశ్వాస యాత్రలో మారా వంటి పరిస్థితులు ఎదుర్కొంటానికి మనం ఇష్టపడటంలే. నేను ఆ వాక్యం చదివినప్పుడల్లా నాకు అనిపిస్తుంది, ఎర్ర సముద్రాన్ని పాయలు చేసిన దేవుడు ఆ చిన్న మారా ఆ నది దగ్గర ఆ మారా నీళ్ళని అద్భుతము చేయలేడా అని ఈ ప్రజలకి విశ్వాసం లేకుండా పోయారే అని అన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నన్ను కూడా గద్దించాడు. అనేక సార్లు మన విశ్వాసులముగా మనం కూడా అంతే కాదు, మనం ఏదైనా చిన్న కొంచెం నష్టము, ఇరుకులు, ఇబ్బంది వచ్చింది అనుకోండి, ఎందుకంటే బాబు ప్రతి ఆదివారం నేను వెళ్తున్నాను, ప్రతి రెగ్యులర్గా నేను ఇస్తున్నాను, క్వైర్లో పాడుకుంటున్నాను, వాలంటీర్ చేస్తున్నాను, అది చేస్తున్నాను, ఇది చేస్తున్నాను, నాకే ఈ అనారోగ్యము, నాకే ఈ సమస్య, నాకే ఈ బాధ అనుకున్న వారు అనేకులు ఈ సంఘంలో కలరు. ఎర్ర సముద్రము పాయలైన తర్వాత ఇశ్రాయేలు ప్రజలు ముందుకు వెళ్తున్నారు. మారా అక్కడ జరిగిన అద్భుతము, మారా దగ్గరికి వెళ్తున్నప్పుడు మోషేని తిట్టేసుకున్నారు, మమ్మల్ని చంపేస్తానికి తెచ్చావా, నీళ్లు లేనట్టు అక్కడే మేము బానిసలంగానే బాగానే ఉన్నాం కదా అనుకుంటాం మనం. రక్షింపబడినప్పుడే బాగుంది కదండి అమ్మ, తమ్ముడు చెల్లెమ్మ, రక్షింపప్పుడే బాగుంది, ఎంత ఎంజాయ్మెంట్, అనవసరంగా రక్షింపడ్డాను రా బాబు, అనవసరంగా సరే ఇక్కడ ఇరుక్కుపోయాను వచ్చేసి ఇంత చేస్తున్నప్పటికీ కూడా నాకు ఈ కష్టము నష్టము అనుకున్నవారు అనేకులు కలరు. అక్కడ మారాని మధురంగా మార్చిన ఆ దేవుడు మళ్ళా వీరికి ఒక విశ్వాసము, వారి విశ్వాసాన్ని కనపరచాలి. That is what Lord is trying to teach the Israelites. ఇశ్రాయేలు ప్రజలు వారి విశ్వాసాన్ని గనపరచాలని, వారి విశ్వాసాన్ని గనపరచుడే కాకుండా వాళ్ళు బలపరచాలని, to help them grow in their faith walk, God is putting these obstacles in their way. ఎర్ర సముద్రము అనుభవం అయిపోయింది, మారా అనుభవం అయిపోయింది. వచ్చేసి అయ్యి బాబాయ్ సముద్రం దాటేసాం, మారా మంచి నీళ్ళు వచ్చేసాయి మాకు, ఇంకా మేము వెళ్ళిపోతున్నాం అన్నప్పుడు వీళ్ళు యెహోషువ గ్రంథము 3వ అధ్యాయంలోకి వచ్చాం. యెహోషువ గ్రంథం 3వ అధ్యాయంకి వచ్చేటప్పటికి ఇంకొక సంఘటన జరిగింది. మొదటి అధ్యాయంలో మీరు చూసినట్లయితే చూడండి, మొదటి అధ్యాయం యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయంలో మనం చూసినట్లయితే సడన్గా మోషే గారు మరణిస్తారు. మోషే గారు మరణిస్తారు. మోషే గారు మరణించిన తర్వాత వీళ్ళు కంగారు పడిపోతూ ఉంటారు, అయ్యో బాబోయ్ కాదు, మమ్మల్ని నడిపించే నాయకుడు, అద్భుతాలు చేసే నాయకుడు, ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేసిన నాయకుడు, మారాని మధురంగా చేసిన నాయకుడు లేడు అని భయపడుతున్న నేపథ్యంలో యెహోవా దేవుడు యెహోషువని లేవనెత్తిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. నాన్నగారు ప్రభునందు నిద్రించిన తర్వాత 24th night, ఇక్కడ మార్నింగ్ మాకు నైట్ మార్నింగ్ సుమారు 45 నిమిషాలు నాన్నగారితో మాట్లాడాను. మాట్లాడిన తర్వాత నా అసిస్టెంట్ లెస్లీ నీలియస్ అని లంగ్ క్యాన్సర్తో చనిపోయింది. తను వన్ ఆఫ్ the request, ఆమె చేసిన రిక్వెస్ట్ ఏంటంటే నా ఫ్యూనరల్ సర్వీస్ పాస్టర్ స్పర్జన్ గారు చేయాలి అనే రిక్వెస్ట్ చేసి తను మరణించింది. మరణించిన తర్వాత ఆ ఫ్యూనరల్ సర్వీస్ ప్రిపేర్ అవుతున్నాను. ఆ ప్రిపరేషన్ చేస్తున్నప్పుడు నాన్నగారు 24thని ఫోన్ చేశారు. ఫోన్ చేసి అయ్యా మాట్లాడి అనేక విషయాలు మేము మాట్లాడుకున్నాం. మాట్లాడిన తర్వాత నా అసిస్టెంట్, నా స్టాఫ్ మెంబర్స్ అలా ఇంట్లో ఉన్నారు. నేను అన్నాను, డాడీ డాడీ రేపు మార్నింగ్ వచ్చి నేను మాట్లాడతాను, మళ్ళా నేను ఫ్యూనరల్ సర్వీస్ అరేంజ్మెంట్స్కి వెళ్ళాలి అని చెప్పాను. చెప్పిన తర్వాత ఆ రోజు రాత్రి జరిగిన, ఇక్కడ డే టైంలో జరిగిన సంఘటనలు Bakht Singh గారు నాకు చెప్తూ వచ్చారు. 25th morning నేను లేచేటప్పటికి I could not talk to my father. నేను అనుకుంటూ వచ్చాను. నేను అందుకే చెప్పాను మీలాగా నేను ఇంకోటి, నేనేదో పెద్ద సూపర్ పాస్టరు అమెరికా నుంచి వచ్చాను, జోషి గారు అబ్బాయి పెద్ద అబ్బాయిని, నేను అది ఇది ఫలానా ఫలానా కాదు. I'm also a human like you and me. మీ వలే. ఇంకోటి భారతదేశంలో ఉన్న ఒక అలవాటు ఏంటంటే పాస్టర్ని తీసుకెళ్ళి అంచెలెక్కిచ్చేస్తున్నారు, కిరీటాలు పెట్టేస్తున్నారు. నో, నా మాట జాగ్రత్త వినాలి. Pastors are human beings. నా మాట జాగ్రత్త వినాలి. We are human beings. నాకు కోపం వస్తుంది, నాకు బీపీ లేదు కానీ అప్పుడప్పుడు నాకు బీపీ అయితే మామూలు చేసే పనులకు నేను కూడా మానవుడిలాగా చేస్తాను. పాస్టర్ అన్నంత మాత్రాన మేమేదో సూపర్ మ్యాన్ లేకపోతే స్పైడర్ మ్యాన్లో ఏదో ఆ మ్యాన్ ఈ మ్యాన్ లేదు, మేము కూడా మానవులమే. నాన్నగారు నేను ఈ రీతిగా కార్పొరేట్ నాన్నగారు బాగాలేదన్న వెంటనే ఆ సాష్టాంగపడి ప్రార్థన చేస్తున్నాను, ప్రభువా heal my father, heal my father. ఒక్కసారి నేను ప్రార్థించగా ఘోరమైన ఖైదీలని వారి మనస్సులను మార్చావు, నరహంతకుల మనసులు మార్చావు, డెత్ రోలో ఉన్న వారిని మనసు మార్చి వారు ఆ యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించి బాప్తిసం తీసుకొని వారు జైల్లో మిషనరీస్గా పనిచేస్తున్నారు. అనేకులకు ప్రార్థించగా దీర్ఘకాల వ్యాధులు స్వస్థపరిచావు ప్రభువా. నేను ప్రార్థించగా నాలో ఏమి లేదు కానీ నీ నామమున ప్రార్థించగా నువ్వు స్వస్థపరిచావు. మా తండ్రి గురించి నేను ప్రార్థన చేస్తున్నాను, spare his life so that I can go and do ministry with him అని నేను ప్రార్థించాను. నేను అడిగాను ప్రభు వారిని. అడిగిన వెంటనే I don't know why God didn't listen to my prayer. నేను అప్పుడప్పుడు అంటే థియలాజికల్గా this not right కానీ చెప్తున్నాను, అప్పుడప్పుడు అనుకుంటాను నేను పైకి వెళ్ళి ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు ఫస్ట్ అడుగుదాం అనుకున్నా, ప్రభు why did you not let my father live అంటే వెళ్ళిన తర్వాత మనకు మెమరీ ఉండదు కదా, అప్పుడప్పుడు మనం అనుకుంటాం. పైకి వెళ్ళిన తర్వాత క్వశ్చన్ ఉండదు, మెమరీ ఉండదు, ఏముండదు, అంతే. మనం పైకి వెళ్ళిన తర్వాత బ్లాంక్ అంతే, మన మైండ్ బ్లాంక్ ఉంటుంది, అడిగే సమస్య లేదు. ఇక్కడే అన్నీ ఏదన్నా అడగాలి తీర్చుకోవాలంటే అన్నీ ఇక్కడే. అడిగాను, ప్రభువా ఫ్లైట్ ఎక్కాను, ఏం చెప్పాలి, తల్లికి ఏ రీతిగా మొహం చూపించాలి, తోబుట్టులకి, స్టాఫ్కి, ప్రజలకి, మా యేసు అనుచరులు ఆ మిషనరీస్కి what I should say, అసలు ఏం మాట్లాడాలి ప్రభువా అన్న వెంటనే ప్రభువారు మధ్య ఆకాశంలో యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం నన్ను తీసుకెళ్ళి నీ సేవకుడైన మోషే, జాగ్రత్తగా వినాలి, నీ సేవకుడైన మోషే మరణించిన తర్వాత నూను కుమారుడైన యెహోషువను నేను ఏర్పరచుకున్నాను. Rise after the death of his servant Moses, God said, the Yahweh Lord, the Lord said, Joshua, get up, I have a project for you. That is what God brought me to India. భారతదేశానికి నన్ను తీసుకొచ్చిన వాక్యము యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయం. మోషేకు తోడై ఉన్న దేవుడును నీకును తోడై ఉండే దేవుడు. మోషేకు తోడై ఏ రీతిగా మోషేను వాడుకున్నానో నేను కూడా వాడుకునే దేవుడును. ప్రభువా, nobody knows me, I been out of the country for 20+ years. How Lord? నువ్వు భయపడకుము, మోషేకు తోడై ఉన్న దేవుడును నీకు నువ్వు తోడై ఉండను. You get up and you walk అన్న వెంటనే yes Lord, I'm coming. దేవుని నామానికి స్తోత్రం. I'm humble to say, నేను వచ్చిన 2 సంవత్సరాల్లో hardly 1 or 2 Sundays I'm free. దేవుడు 2 రాష్ట్రాల్లో ఆ అద్భుత రీతిలో, it is only by his grace, కేవలమైన కృపా కనికరము బట్టి దేవుడు వాడుకుంటున్నాడు. ఇక్కడ మనం చూసినట్టయితే ఇస్రాయేల్ ప్రజలు ఎర్ర సముద్రం దాటేశారు. నెక్స్ట్ ఏం దాటారు చెప్పండి? ఎర్ర సముద్రం దాటారు. తర్వాత ఇమీడియట్గా ఎర్ర సముద్రము దాటేసిన తర్వాత మారా దగ్గర, చెప్పండి, మారా దగ్గర ఒక అద్భుతం జరిగింది. మారాని మధురంగా మార్చిన దేవుడు. ఈ సమయంలో ఎర్ర సముద్రము దాటి మారా దగ్గర ఉన్నావేమో, మారా దగ్గరుండి నువ్వు అనుకుంటున్నా ప్రభువా, చేదు అనుభవాలు ఎదుర్కొంటున్నాను ప్రభువా, వివాహంలో, నిజ జీవితంలో, కుటుంబంలో, సంఘ జీవితంలో చేదు అనుభవం, it is bitterness, I'm going through a bitter valley ప్రభువా అని అనుకుంటున్నావేమో. నీకు శుభకరమైన వార్త, అలనాడు మారాను మధురంగా మార్చిన దేవుడు ఈరోజు దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యం చేయాలని ఆశపడుతున్నాడు. మారా అనుభవం అయిపోయింది, వీరు దాటేస్తారు, ఇంకా మేము వచ్చేస్తున్నాము, ఆ వాగ్దాన దేశంలోకి వెళ్ళిపోతున్నాము అనుకున్న వెంటనే ఇమీడియట్గా మోషే మరణించారు కాదు. ఇక్కడ ఎవరైనా ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, బ్రదర్ సిస్టర్, తండ్రి కానీ తల్లి కానీ మరణించి ఉండి ఉంటే ఆ భయము, ఆ వాయిడ్, ఆ గ్యాప్, లేకపోతే ఆ గ్రీఫ్, ఆ ఫ్రస్ట్రేషన్, ఆ యాంగర్ ఎలా ఉంటుందో నాకు తెలుసు. ఎవ్రీ ఫాదర్స్ డేకి నాన్నగారు ఇవన్నీ పట్టించుకునేవారు గారు. ఏంటంటే ఏదో ఫాదర్స్ డే అంటున్నారు, ఏదో సరేలే అని అనేవారు అనమాట. నేను యూఎస్ నుంచి ఫోన్ చేసి డాడీ హ్యాపీ ఫాదర్స్ డే అంటే ఎందుకు ఫోన్ చేసేవయ్యా అనేవారు నన్ను. అంటే ఇదేదో ఫాదర్స్ డే అంటే డాడీ అంటే అదేంట్రా అంటే నేను డాడీకి ఎక్స్ప్లెయిన్ చేసేవాడిని అనమాట. సో మొన్న ఫాదర్స్ డే జరుపుకుంటున్నప్పుడు డాడీ బాగా గుర్తొచ్చారు నాకు. గుర్తొచ్చి డాడీ టేప్స్ వింటున్నాను అనమాట. టేప్స్ వింటా ఉంటే డాడీ చెప్పారు, you know daddy was giving some of the best expository sermons. మనిషి ఉన్నప్పుడే, జాగ్రత్త వినాలి, నేను చెప్పేసి ముందుకు వెళ్తాను. మనిషి ఉన్నప్పుడే మనం తల్లిదండ్రులు ఉన్నప్పుడే వారిని గౌరవించాలి, తల్లిదండ్రులు బ్రతికున్నప్పుడే వారిని ప్రేమించాలి. కాబట్టి చచ్చిపోయిన తర్వాత మనోళ్ళకు ఉన్న చెడ్డ అలవాటు, చచ్చిపోయిన తర్వాత పాలరాయితో సమాధులు కట్టిస్తారు. కట్టియొద్దని అంటం లేదు, తప్పేం లేదు.
కట్టియొచ్చు. కానీ నాన్నగారు మాకు నేర్పిన థియలాజికల్, మా నాన్నగారు మాకు నేర్పిన స్పిరిచువల్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే, తల్లిదండ్రులు బతుకున్నప్పుడు, అందుకే ఎఫెసీ పత్రికలు ఉంటుంది, ఆనర్ your father and తల్లిని తండ్రిని సన్మానించుము, నువ్వు దీవించబడి దీర్ఘాయుషి ఉండాలి అనగా you have to honour your father and mother. ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, no questions, non negotiable command. బతుకున్నప్పుడే వారిని సంతోషపెట్టాలి, బతుకున్నప్పుడే వారిని సంతోషపరిచే రీతిగా జీవించాలి, బతుకున్నప్పుడే వారిని గౌరవించాలి, బతుకున్నప్పుడే వారిని సన్మానించాలి. చనిపోయిన తర్వాత ఏదేదో నాన్నగారు ఎప్పుడు చెప్పేవారు, మేము తల్లిదండ్రులు చచ్చిపోయిన తర్వాత పాలరాయిలు కట్టేసి, ఆ రాయలు ఈ రాయలు కట్టేసి వాళ్ళ పేరు మీద బిర్యానీలు, మటన్ బిర్యానీలు, చికెన్ బిర్యానీలు తినేస్తూ ఉంటారు, మేమేమైనా చూడొస్తామా అని. కాదు, బతుకున్నప్పుడే తల్లిదండ్రులు బాగా చూసుకోవాలి. మోషే చనిపోయాడు. మోషే చనిపోయిన వెంటనే యెహోషువ కంగారు పడుతున్నాడు. మీరు చూడదాం, యెహోషువ గ్రంథం చదవండి, 78 times fear not అని ఉంటుంది. యెహోషువ గ్రంథంలో 78 times, 78 సార్లు భయపడకుమని ఉంటుంది. అంటే భయభ్రాంతుడైపోయాడు. మోషే వంటి జైగాంటిక్ ఫిగర్ ఆ సడన్గా డిసప్పేర్ అయిన తర్వాత యెహోషువ ముందుకు వెళ్తున్నాడు. రైట్? 3-4 ఆధ్యాత్మిక సత్యాలు చెప్తాను. మీరు ఎర్ర సముద్రము దాటిన అనుభవం మీ జీవితంలో ఉన్నదేమో, మారా వంటి దాటిన అనుభవం మీ జీవితంలో ఉందేమో, ఇప్పుడు మూడో అధ్యాయంలో మీరు ఉన్నారేమో. విశ్వాస యాత్రలో కావచ్చు, వివాహంలో కావచ్చు, కుటుంబ జీవితంలో కావచ్చు, విద్యలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, సంఘ జీవితంలో కావచ్చు, ఈ మూడో అధ్యాయములో మీరు ఉన్నారేమో. ఈ మూడో అధ్యాయంలో జరిగిన 3-4 సంగతులు మీకు చెప్పి మీ గురించి నేను ప్రార్థన చేస్తాను. చూడండి, యెహోషువ గ్రంథము 3వ అధ్యాయము మొదటి వచనము.
యెహోషువ వేకువను లేచినప్పుడు అతడును ఇశ్రాయేలీయులందరును షిత్తీము నుండి బయలుదేరి యొర్దానుకు వచ్చి దానిని దాటకమునుపు అక్కడ నిలిచిరి.
అక్కడ నిలిచిరి. Number one, the Israelites stopped at Jordan. ఇశ్రాయేలు ప్రజలు యొర్దాను నది దగ్గర ఆగిరి. స్టాప్. వారు దాటక మునుపు, జాగ్రత్త ఉండాలి, ఆ యొర్దాను నది దాటక మునుపు, ఇంగ్లీష్లో ఈ రీతిగా ఉంది, he and the children of Israel lodged there before they crossed over. ఇశ్రాయేలు ప్రజలు దాన్ని యొర్దాను నది దాటక మునుపు అక్కడ ఆగిరి అని దేవుని వాక్యంలో ఉంది. వాక్యం వింటున్న ప్రియ సంగమా, నీ విశ్వాస యాత్రలో ఎర్ర సముద్రము దాటిపోయిందేమో, మారా దాటిపోయిందేమో, నీ ముందు ఈ రోజు నువ్వు ఈ వర్తమానం వింటుండగా యొర్దాను నది ముందు నువ్వు ఉన్నావేమో, యొర్దాను నది ముందు ఉన్నావేమో, యొర్దాను పొంగుతుంది ఏ రీతిగా ప్రభువా, ఎర్ర సముద్రము దాటించిన దేవా, మారాని మధురంగా మార్చిన దేవా, ఈ యొర్దాను నదిని దాటించగలవని విశ్వాసం ఉన్నదా? లేకపోతే నువ్వు ఆగిపోయావా? You stopped at Jordan River and trying to reflect what can be done in your own strength. అనగా నీ సాయశక్తులుగా నువ్వేం చేయగలవు, లేకపోతే నీ విశ్వాస యాత్రలో సడన్గా నువ్వు ఆగిపోయావేమో.
యోర్దాను ఎవ్రీబడి, నేను కూడా, ఎవ్రీ బిలీవర్, మీకు ఈరోజు ఏది అర్థమైన అర్థం కాకపోయినా ఇది అర్థం కావాలి. ప్రతి విశ్వాసి యోర్దాను అనుభవం గుండా వెళ్ళాలి. Every believer has to have a Jordan experience. నా పెద్ద కుమార్తె పేరు జోర్డన్ అని పేరు పెట్టాను. జోర్డన్ అనగా, యోర్దాను అనగా లిబర్టీకి సాదృశ్యము, యోర్దాను అనగా సమస్యకు ఆ సాదృశ్యము, యోర్దాను అనగా ఆబ్స్టికల్స్కి సాదృశ్యము, యోర్దాను అనగా ఆ రక్షణకు సాదృశ్యం. ఇశ్రాయేలు ప్రజలు వచ్చి యోర్దాను నది దగ్గర అక్కడ ఆగారు. ఈ సమయంలో నువ్వు ఆగిపోయావేమో, వివాహము కాకుండా ఆగిపోయావేమో, బిడలు లేకుండా ఆగిపోయావేమో, సేవ చేస్తూ చేస్తూ ఆగిపోయావేమో, నువ్వు విశ్వాస యాత్రలో ముందుకు కొనసాగుతూ కొనసాగుతూ ఆగిపోయావేమో. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. ఆగిపోయినా నువ్వు ముందుకు సాగాలి. లాస్ట్ 2 వీక్స్గా ఆగుట సాగుట కొరకే అని సిరీస్ నేను చెప్పాను టీవీలో. ఆగుట సాగుట కొరకే. ఆగిపోయారు ఎవరు? ఈ ఇశ్రాయేలు ప్రజలు యోర్దాను దగ్గర ఆగిపోయారు. ఆగిపోయిన వారు ముందుకు సాగాలి. ముందుకు సాగాలి అనగా యోర్దాను నది వంటి పరిస్థితులు ఎదుర్కొంటారు విశ్వాసులు. చేయవలసిన పని, ఆగిపోయిన మీరు ముందుకు సాగాలి అనగా చేయవలసిన 3 ఆధ్యాత్మిక సత్యాలు చెప్తాను. నెంబర్ 1 చూడండి, నెంబర్ 1 అమ్మా చదువు తల్లి. ఆగిపోయారు, ఆగిపోయిన వారు రెండవ వచనము.
3 దినములైన తరువాత నాయకులు పాలెములో తిరుగుచు జనులకు ఈలాగున ఆజ్ఞాపించిరి: మీరు మీ దేవుడైన యెహోవా నిబంధన మందసమును యాజకులైన లేవీయులు మోసుకొని పోవుట చూచినప్పుడు మీరున్న స్థలములో నుండి బయలుదేరి దాని వెంబడి వెళ్ళవలెను.
అది మొదటి వచనంలో ఏం చేశారు? ఇజ్రాయెల్ ఏం చేశారు? ఆగిపోయారు. They stopped. Number 1, the Israelite stopped in front of Jordan. Number 1. Number 2, రెండోదిగా మనం చూసినట్లయితే ఈ ఆగిన ప్రజలు సాగారు. The people has to cross over. Cross over. ఆగిన వారు క్రాస్ ఓవర్. ఈ ఆగిన వారు యోర్దాను నది దాటాలి అనగా వారు ఆధ్యాత్మికంగా కొన్ని పనులు చేయాలి. వారు ఏం చేయాలి అనగా మనం చూసినట్లయితే అక్కడ 2-3 వచనాల్లో మనం చూసినట్లయితే అక్కడ దేవుని మందసము ముందు వెలుచుండగా ఆ దేవుని మందసమును వారు ఏం చేయాలి అనగా వారు దాన్ని ఫాలో కావాలి. ఆగిన వారు number 1 they stopped. Number 2 they have to cross. వారు దాటాలి అనగా, ఆగిన వారు దాటాలి అనగా దేన్నొక దాన్ని వెంబడించాలి. వీళ్ళు ఏం చేస్తున్నారు? ఇశ్రాయేలు ఆగిన వారు సాగాలి అనగా, ఆగిన వారు ముందుకు వెళ్ళాలి అనగా, ఆగిన వారు వాగ్దాన దేశంలోకి వెళ్ళాలి అని విమోచించబడిన వీరు చేయవలసిన పని, they have to follow the ark of the covenant. దేవుని మందసమును వారు ఫాలో కావాలి. దేవుని మందసము వారు ఫాలో కావాలి. దేవుని మందసమును వారు ఫాలో కావాలి అనగా యెహోవా దేవుడు వారికి ఇచ్చిన కొన్ని నియమాలు చూడండి. అక్కడ నియమాలు అమ్మ 4వ వచనం.
మీకును దానికిని దాదాపు 2000 కొల మూరల ఎడముండవలెను. మీరు వెళ్ళు త్రోవ మీరింతకు ముందుగా వెళ్ళినది కాదు. మీరు దానిని గుర్తుపట్టవలెను గనుక ఆ మందసమునకు సమీపముగా మీరు నడవరాదు.
అది అమ్మ చాలు చాలు. చూసారా మీరు అక్కడ మీరు మీ బైబిల్ ఉంటే మీరు అండర్లైన్ చేసుకోండి. మీరు ఈ దారిని you have not gone through this way before, for you have not passed this way before. ఈ దారి మీరు వెళ్ళలేదు కాబట్టి ఆగిపోయిన మీరు ఎర్ర సముద్రము దాటారు. అది మీ జీవితంలో అద్భుతాలు చూశారు, వివాహంలో, సంఘ జీవితంలో, నిజ జీవితంలో అద్భుతాలు చూశారేమో. కానీ ఈరోజు యొర్దాను వంటి పరిస్థితులు మీరు ఎదుర్కొంటున్నారేమో, మీరు ఆగిపోయారేమో. ఆగిపోయిన మీరు ముందుకు సాగాలి అనగా ముందు ఈ దారి మీరు ప్రయాణించలేదు కాబట్టి మీరు చేయవలసిన పని నా మందసమును మీరు వెంబడించాలి. మందసమును మీరు వెంబడించాలి అనగా మందసము దేనికి సాదృశ్యము అనగా దాంట్లో మందసములో పెట్టబడిన మూడు విషయాలు నేను చెప్తాను చూడు. మందసంలో పెట్టబడిన if you can imagine the tabernacle, the picture of tabernacle, అక్కడ పైన there is a mercy seat అనగా కృపాపీఠము. అక్కడ కృపాపీఠం దగ్గర యెహోవా దేవుడు సంభాషించే దేవుడు. It is a typology of God's word. It is a typology of God's word presence. ఆ దేవుని సన్నిధి అక్కడ కృపాపీఠం దగ్గర ఉన్నది. ఇంకో దగ్గర ఆ మందసంలో ఏముంది అనగా రెండు పలకలు పెట్టిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. It is a significance of the word of God, not only presence of God. దేవుని సన్నిధే కాకుండా దేవుని వాక్యానికి సాదృశ్యం. దానితో పాటుగా మన్నా పెట్టే there is a bowl that is kept on manna. అది దేనికి సాదృశ్యము అనగా దేవుని వాగ్దానముకు సాదృశ్యం. The tabernacle is a typology of the presence of God, దేవుని వాక్యం, దేవుని సన్నిధి. It is typology of the word of God, దేవుని వాక్యము. తర్వాత the promise of God. నాలుగోదిగా మనం చూసినట్లయితే అహరోను చిగురించే కర్ర దాంట్లో ఉన్న రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. What is that significance? Is the power of God. నువ్వు ముందుకు సాగాలి అనగా, అమ్మ జాగ్రత్తగా ఉండాలి, నువ్వు ముందుకు సాగాలి అనగా దేవుని వాక్యం ఉండాలి. ఆగిన నువ్వు ముందుకు సాగాలి, నువ్వు వెంబడించాలి అనగా దేనిని వెంబడించాలి అనగా లోకాన్ని వెంబడించుటకు కాదు, లోకానుసారాన్ని నువ్వు వెంబడిస్తాను కాదు. దేన్ని వెంబడించాలి అనగా దేవుని వాక్య ప్రకారము దేవుని వెంబడించాలి. దేవుని సన్నిధితో నువ్వు ముందుకు సాగాలి, దేవుని శక్తితో నువ్వు ముందుకు సాగాలి, దేవుని వాగ్దానమును పట్టుకొని నువ్వు ముందుకు సాగాలి. అనేక సార్లు నన్ను ఎవరన్నా ప్రార్థన చేయమని అడిగితే దేని గురించి ప్రార్థన చేయాలని అడుగుతాను. దేవుని వాగ్దానం ఎత్తిపెట్టి మనం ప్రార్థన చేయాలి. మనం ఏ రీతిగా అయిపోయామంటే మనం గుడికి వచ్చేస్తున్నాం, ఏదో ఆచారపూర్వకంగా ఆదివారం గుడికి వస్తానికి కాదు. గుడికి వచ్చినప్పుడు నువ్వు ఏ రీతిగా గుడికి రావాలో తెలుసా? ఈ వారమంతా నువ్వు ఎదుర్కొంటున్నావు, లేదంటే ఈ నెలలో నువ్వు ఏ కష్టము, ఏ నష్టము, ఏ ఇరుకులు, ఇబ్బందులు ఎదుర్కొంటున్నావు, నువ్వు అడగాలి, ప్రభువా I'm going into your presence, నీ సన్నిధిలోకి నేను వెళ్తున్నాను ప్రభువా, give me your word.
నీ వాక్యము ఇయ్యి ప్రభువా, నీ సన్నిధి నాకు అనుభవించే కృపను దయచే ప్రభువా. ప్రభువా నీ సన్నిధిని ఆరాధన పాటు ప్రభువా, నీ శక్తిని నీ వాక్యము ద్వారా నీ శక్తిని నాకు నేను ఎదుర్కొనే యొర్దాను నాయన ఈ సమస్యను నాయన ఎదుర్కొనే శక్తిని నువ్వు నాకు దయచే ప్రభువా అని నువ్వు అడగగలగాలి.
Praise the lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు Bakth Singh ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. 40 సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు Bakth Singhతో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను Bakth Singh ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.